హాయ్ అండి, మీరు ఎంతగానో ఆదరిస్తున్న మా ఛానల్కి, మా కస్టమర్ దేవుళ్ళందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ పేరు వచ్చేసి Sri Dhanalakshmi cloth and material. Address Vijayawada Prasadampadu Vikas school రోడ్లో ఉంటుందండి. ఇది హండ్రెడ్ రూపీస్ అండి ఈ మెటీరియల్. ఎదర క్రష్ వస్తుంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. క్రష్ వస్తుంది, వెనకాల వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. టాప్ పర్పస్ త్రీ ఇయర్స్ బేబీకి అయితే ఫుల్ ఫ్రాక్ అవుద్దండి. అదొక వన్ మీటర్, ఇది ఒక వన్ మీటర్, టూ మీటర్ వస్తుందండి. ఒక టూ మీటర్ పైన కూడా ఉన్నాయి. ఫోటో పెట్టి మేము చూపిమంటే కూడా మీకు కొలిసి చూపిస్తాము. చాలా తక్కువ స్టాక్ ఉందండి, అయిపోవచ్చినాయి స్టాక్ మొత్తం. క్రష్ అండి, వంద రూపాయలండి. బిట్ వచ్చేసి వంద రూపాయలు, టాప్ బిట్ వచ్చేసి వంద రూపాయలు. వాటిల్లో కలర్స్ అండి చాలా బాగున్నాయి, చాలామంది తీసుకున్నారండి, చాలా బాగున్నాయి అన్నారు. చాలా తక్కువ స్టాక్ ఉంది, తొందరగా త్వరపడండి. ఎవరికేది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబండి, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చాలా స్మూత్గా ఉంటుంది చూడండి, ఎంత బాగున్నాయో డిజైన్స్, ఒకదానికొకటి సంబంధమే ఉండదండి, అంత బాగుంటాయి. కలర్స్ చాలా తక్కువ కలర్స్ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఎవరికేది కావాలంటే అది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. దీనికి కింద పర్ కింద వేసుకొని ఇది బాడీ పార్ట్ కింద కూడా వేసుకోవచ్చండి. జార్జెట్ సీక్వెన్స్ చాలా బాగుంది చూడండి, వంద రూపాయలండి ఇది. ఇదేమో మీటర్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అండి. చినోన్ ఫ్యాబ్రిక్ అండి ఇది, చినోన్ ఫ్యాబ్రిక్, సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ కూడా, చినోన్ క్లాత్. ఫ్లవర్స్ కూడా ఎంబ్రాయిడింగ్ చేపిస్తేనే మీకు మీటర్కి వచ్చేసి టూ థౌజండ్ వరకు తీసుకుంటారండి. అలాంటిది మీటర్ వన్ ట్వంటీ రూపీస్ అండి. ఆషాఢం ఆఫర్లు అండి ఇవన్నీ. మీటర్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. వాటిల్లో కలర్స్ అండి, టూ కలర్సే ఉన్నాయి. ఫ్లవర్స్ వస్తాయండి. మీటరు మనం ఎంబ్రాయిడింగ్ చేయించుకుంటేనే ఇట్లా టూ థౌజండ్ వరకు తీసుకుంటారు. అలాంటిది మీకు నేను మీటర్ వన్ వన్ ట్వంటీ రూపీస్కే ఇస్తున్నానండి. ఎట్లా మెరిసిపోతుందో చూడండి, చాలా మెరిసిపోతుందండి, దగదగ మిలమిలా మెరిసిపోతుందండి. బాడీ పర్పస్కైనా, ఫుల్ ఫ్రాక్లకైనా, లేదంటే బ్లౌజెస్కైనా చాలా బాగుంటుందండి. చాలా స్మూత్గా ఉంటుంది, కస్టమర్లు గమనించగలరు. మా శ్రీ ధనలక్ష్మి క్లాత్ అండ్ మెటీరియల్లోనే చాలా తక్కువ రేట్లు ఉంటాయని మీ అందరికీ తెలుసు. అందరూ చక్కగా ఆదరిస్తున్నారండి. ఇలా మాకు ఆదరాభిమానం చూపిస్తుంటే ఇంకా మంచి మంచి క్లాత్లు, అవన్నీ మెటీరియల్స్, అలాగే డ్రెస్సెస్ చాలా అంటే చాలా తీసుకొస్తామండి మీకోసం.
ఇది నెక్స్ట్ అండి, ఇట్లా ఫ్లవర్ వస్తుందండి అక్కడక్కడ. వీటిల్లో ఏదైనా సరే బాడీ పార్ట్కే కానీ బ్లౌజెస్కే కానీ శారీ పర్పస్ కానీ మనం ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చండి. మీటర్ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. మీకు ఈ రేటుకి బయట ఎక్కడా రాదండి. మీటరు త్రీ హండ్రెడ్ దాకా ఉంటుందండి. అలాంటిది వన్ ట్వంటీ రూపీస్కే ఇస్తున్నానండి. ఇది కూడా అంతేనండి, మీటర్ వన్ ట్వంటీ రూపీస్. ఇది ఆర్గంజా లాగా ఉందండి, చినోన్ అయితే కాదు. చాలా డేల్ తేలిగ్గా ఉందండి, వెయిట్ కూడా లేదు. దుప్పటా పర్పస్కి ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు వర్క్ ఇలా చేసినందుకు చెప్పుకోవాలండి, ఇంత తక్కువ రేటుకి వచ్చినందుకు మనకి. నెక్స్ట్ అండి జార్జెట్ సీక్వెన్స్. జార్జెట్ సీక్వెన్స్ కూడా చాలా మంది ఆదరించారండి. చాలా తక్కువ స్టాకే ఉందండి, త్వరపడండి. ఎవరికైతే కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బయట త్రీ ఫిఫ్టీ ఉంటుందండి మార్కెట్ ప్రైజు, అలాంటిది వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నానండి. చాలా బాగుంది చూడండి. బ్లౌజెస్కైనా సూపర్గా ఉంటుందండి, యూనిక్గా ఉంటుంది. పార్టీ వేర్కి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. శారీ పర్పస్కి ఏంటి, బ్లౌజెస్కి ఏంటి, బాడీ పార్టీకి ఏంటి, ఫుల్ ఫ్రాక్లకి ఏంటి, టాప్లకి ఏంటి, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి, చూసారు ఎంత బాగుందో. కలర్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. మీకు బయట ఈ ప్రైజ్కి ఎక్కడ రాదండి. మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్, కస్టమర్లు అందరూ గమనించగలరు. మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరికైతే కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడిన కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. చూడండి ఎంత బాగుందో కలరు, మల్టీ కలరు ఎక్సలెంట్గా ఉందండి. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దండి, చాలా ఉన్నాయి చూపిస్తాను. చూడండి ఇట్లా చెక్స్ ఇచ్చాడండి, చెక్స్లో డిజైన్స్ ఇచ్చాడు. చాలా బాగున్నాయండి కలర్, చాలా బాగున్నాయండి, చాలా ఎక్సలెంట్ కలర్స్. మీటర్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు ఈ రేటుకి ఎవరు ఎవరు టాలీ చేసుకోండి, టాలీ చేసుకున్నాకే తీసుకోండి. నెక్స్ట్ అండి చూడండి ఎంత బాగుందో, అక్కడక్కడ ఫ్లవర్స్ లాగా వచ్చిందండి డిజైను. అసలు ఈ కలర్స్ కూడా చూస్తుంటేనే కట్టుకోవాలన్నట్టు ఉన్నాయండి కలర్స్ కూడా, అంత ఎక్సలెంట్ కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. డిజైన్స్ ఏంటి, కలర్స్ ఏంటి, ఒకదాన్ని మించి ఎక్సలెంట్గా ఉన్నాయండి. చాలా తక్కువ స్టాకే ఉందండి, త్వరపడండి. మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అండి నెక్స్ట్ ఇంకో కలర్ అండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, మెరుస్తున్నాయి కూడా. క్లాత్ కూడా సూపర్గా మెరుస్తుందండి. చాలా తేలిగ్గా ఉంటుందండి, కట్టుకున్న బరువు కూడా అనిపించదండి. శారీ కొనుక్కోవాలంటే మీకు టూ థౌజండ్ రూపీస్ అవుద్దండి. అలాంటిది మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీ పర్పస్కి చాలా తక్కువ రేటు పడిద్దండి మీకు. చూ చూడండి, టాలీ చేయండి, టాలీ చేశాకే తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇలా కొండల్లాగా వచ్చింది, ఎంత బాగుందో చూడండి, సీక్వెన్స్ లైన్స్. నెక్స్ట్ ఇంకో కలర్ అండి దాంట్లో. కస్టమర్లు అందరూ గమనించగలరు, చాలా తక్కువ స్టాకే ఉందండి. ఎవరికి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడిన కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. జార్జెట్ సీక్వెన్స్లోనే డబల్ షేడ్ అండి. పైన ఒక కలర్ వస్తుంది, కింద ఒక కలర్ వస్తుందండి. ఇప్పుడు అందరూ ట్రెండింగ్లో ఉన్నాయే ఇప్పుడు తీసుకొచ్చామండి జార్జెట్ సీక్వెన్స్. ఇప్పుడు అందరూ శారీ పర్పస్ కూడా ఇలానే యూజ్ చేస్తున్నారు. కాటన్ శారీస్ ఏంటి, జార్జెట్ శారీస్ ఏంటి, ఇట్లా డబల్ షేడ్ యూజ్ చేస్తున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ కలర్ అండి, బ్లాక్ లైక్ చేసేవాళ్ళు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి బ్లాక్ కలర్. కింద బ్లాక్ వచ్చేసింది, పైన ఏమో వెల్ల వచ్చేసిందండి. మీకు ఎటు కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బ్లౌజెస్కైనా ఫుల్ ఫ్రాక్లకైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ కలర్ అండి, టూ షేడ్ కలరు. చూడండి ఎంత బాగుందో, కలర్స్ కూడా చాలా మెరుస్తున్నాయండి. కలర్స్ కూడా చాలా మెరుస్తున్నాయి చూడండి. అసలు పార్టీ వేర్ కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. బ్లౌజెస్ అయినా, ఫుల్ ఫ్రాక్లు అయినా, బాడీ పార్ట్ అయినా, శారీ పర్పస్ అయినా దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. అన్నిటికీ ఉపయోగపడేలానే తీసుకొచ్చామండి. కస్టమర్లు అందరూ గమనించగలరు. నెక్స్ట్ కలర్ అండి, చాలా తక్కువ స్టాక్ ఉందండి, త్వరపడండి. బ్లూ కలర్ వచ్చింది, పైన ఏమో రత్నాల షేడ్ వచ్చిందండి. చాలా బాగుంది. ఇప్పుడు శారీస్ కూడా ఇలానే యూజ్ చేస్తున్నారు అందరూ. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. కాటన్ శారీస్ ఏంటి, జార్జెట్ శారీస్ ఏంటి, ఇట్లానే యూజ్ చేస్తున్నారు అందరూ. నెక్స్ట్ అండి టాప్ కలెక్షన్ అండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది టాప్. ఎక్సెల్ సైజు, సైజుల వారీగా చెప్తున్నానండి, వేరే సైజులు లేరు, కస్టమర్లు గమనించగలరు. ఎక్సెల్ సైజు మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఇది కూడా అంతేనండి, ఎక్సెల్ సైజు జార్జెట్ అండి, ఎక్సెల్ సైజు. నెక్స్ట్ ఇది ఎస్ సైజ్ అండి, జార్జెట్ సిల్క్ అండి, ఎస్ సైజు స్లీవ్లెస్. స్లీవ్లెస్ అయితే స్లీవ్లెస్ అని చెప్తానండి, హ్యాండ్స్ వస్తే హ్యాండ్స్ వస్తాయి అని చెప్తాను. వీటికేటికి కూడా లైనింగ్ రాదండి, ఎందుకంటే క్లాత్ కొంచెం మందంగానే ఉంటుంది, అందుకనే లైనింగ్ రాదు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడిన కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి.
ఇది ఎస్ సైజ్ అన్నారు కానీ ఎస్ కన్నా ఎం ఎం వాళ్ళకు కూడా సరిపోద్దండి. మీకు మెజర్మెంట్ కావాలంటే కొలిసి చెప్తాను. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి టాపు. ఇది న్యూస్ పేపర్ డిజైన్ అండి. దీంట్లో బ్లాక్ కలర్, ఆనియన్ కలర్ అవైలబుల్గా ఉందండి. ఎల్ సైజు, స్లీవ్లెస్ అండి. చాలా మంది యూజ్ చేశారండి. ఇప్పుడు కూడా చాలా తక్కువ స్టాక్ ఉంది. ఇది ఎం సైజ్ అండి, ఆనియన్ కలరు. బ్లాక్ కలర్ వచ్చేసి ఎల్ సైజు, ఆనియన్ కలర్ వచ్చేసి ఎం సైజ్ అండి. స్లీవ్లెస్, హ్యాండ్స్ రాదండి. దీనికి లైనింగ్ కూడా వస్తారు లోపల. చాలా అంటే చాలా బాగుంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుందండి, మన బ్లౌజ్ కూడా రాదండి. అలాంటిది మేము స్టిచ్చింగ్ చేసిందే వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నామండి. ఇది ఫుల్ ఫ్రాక్స్ అండి. ఓన్లీ ఫుల్ ఫ్రాక్లు అండి. ఎల్ సైజు మాత్రమే అవైలబుల్గా ఉందండి. కస్టమర్లు గమనించగలరు. వీటిల్లో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి ఎంత వర్క్ ఇచ్చారో. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. అసలు ఈ వర్క్ చేపించినందుకు టూ థౌజండ్ దాకా ఉంటుందండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇటా ఇట్లా ఇచ్చారండి మోడలు. వీటిల్లో కలర్స్ అండి. ఇది ఒక కలర్ ఉందండి, ఇది ఒక కలర్ ఉంది. డీప్ నెక్ ఇచ్చారండి బ్యాక్ పార్ట్. చాలా ఎక్సలెంట్ కలర్స్ అండి. ఈ మూడు కలర్సే అవైలబుల్గా ఉన్నాయండి. Only three fifty rupees, three hundred rupees sorry. Next అండి Kalamkari print D capsule cotton అండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. దీంట్లో L size, X L, double X L మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు క్లాత్ తీసుకొని కుట్టిస్తే మీకు స్టిచ్చింగ్ చేపిస్తే ఫైవ్ హండ్రెడ్ పైనే తీసుకుంటారండి. అలాంటిది టూ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నానండి. వీటిల్లో కలర్స్, ఇది బ్లాక్ కలర్ అండి, ఇదేమో రెడ్ కలరు. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్స్ కూడా. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ కూడా. ఇది బ్లూ కలర్ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మన బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా రాదండి ఈ రేటుకి. అలాంటిది మీకు స్టిచ్చింగ్ చేసిన టాపే టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నానండి. ఈ ఎల్లోలో త్రీ త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉందండి. కావాలంటే సింగిల్ పీస్ త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. వీటిల్లో మాత్రం ఎల్లో, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఎల్లోలో మాత్రం త్రీ ఎక్స్ఎల్ ఒక్కటే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి జార్జెట్ ఫుల్ ఫ్రాక్. చాలా గేర కూడా ఎక్కువ ఇస్తారండి. చాలా బాగుంది. అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. వీటిల్లో సైజెస్ వచ్చేసి X L, double X L, S, L మాత్రమే ఉన్నాయండి. X L, double X L, S, L మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. Only three hundred rupees three three hundred rupees అండి.
ఈ రేట్లకు మీకు ఎక్కడ రావండి, కస్టమర్లు గమనించగలరు. నెక్స్ట్ అండి ప్యూర్ కాటన్ అండి, ప్లెయిన్ ప్యూర్ కాటన్ మీద ఇలా షో బటన్స్ ఇచ్చారండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజు. హ్యాండ్స్ కూడా పెద్ద అయ్యానండి. హ్యాండ్స్ గేర్ కూడా ఎక్కువే వచ్చిందండి. బాగా మెజర్మెంట్ పెద్దదండి, చాలా హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ రేటు క్లాత్ కూడా రాదండి, మీటర్ టూ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి క్లాత్ అయితే. అలాంటిది కుట్టిందే టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఎస్ సైజ్ అండి. సైజులు వారీగా చెప్తున్నా, వేరే సైజులు లేవండి, కస్టమర్లు గమనించగలరు. నెక్స్ట్ అండి ఫుల్ ఫ్రాక్ అండి ఇది. వీటిల్లో కలర్స్ కానీ సైజెస్ కానీ ఏమీ లేవండి, ఓన్లీ సింగిల్ సైజ్ మాత్రమే ఉంది. డబల్ ఎక్స్ఎల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చాలా పెద్ద ఇచ్చారండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయంటండి ఇట్లా హ్యాండ్స్ చాలా బాగున్నాయి. సింగిల్ కలరు సింగిల్ సైజే అవైలబుల్గా ఉందండి. గేర్ కూడా చాలా లెంత్ ఎక్కువ ఇచ్చారండి. చూడండి ఎంత గేర్ వచ్చిందో అసలు. మనకి సెవెన్ హండ్రెడ్ సెవెన్ మీటర్స్ పట్టుద్ది అండి ఇది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ అండి జెంట్స్ కలెక్షన్ కుర్తా పైజమా అండి. సైజులతో సహా చెప్తానండి, వేరే సైజులు లేవు. ఎం సైజ్ అండి. ఇది ప్యాంటు, ఇది కుర్తా అండి. చక్కగా షో బటన్స్ ఇచ్చారు. ఇక్కడ ఎంబ్రాయిడింగ్ చేసి వచ్చిందండి. హ్యాండ్స్ కూడా కొంచెం పెద్ద అయ్యానండి. జెంట్స్ కలెక్షన్ అండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. అలాంటిది ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నానండి. వీటిల్లో కలర్స్ సైజెస్ కూడా చెప్తానండి. ఇది ఎం సైజ్ కదండి, ఇది ఎక్స్ఎల్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, నిదానంగా చూపిస్తాను స్క్రీన్ షాట్ తీసుకోవడానికి. ఎల్ సైజ్ అండి, X L size, L size, M size, ఇది ఎం సైజ్ అండి. ఇది కూడా ఎం సైజేనండి. చాలా స్లోగా చూపిస్తున్నా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి, ఎందుకంటే సైజులు పెద్దగా లేవండి, చాలా తక్కువ స్టాకే ఉంది. తొందరగా బుక్ చేసుకోండి. ఇది కూడా ఎం సైజేనండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి, సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ ఉంటుందండి. అలాంటిది ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నానండి. కాటన్ క్లాత్ అండి, డీ క్యాప్సుల్ కాటన్, చాలా స్మూత్గా ఉంటుందండి, గుచ్చుకోదండి.
ఆషాఢం ఆఫరు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిల్లో సైజెస్ వేరే సైజెస్ లేవు, నేను చెప్పిన సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా అవే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పెట్టండి అండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you అండి.